ఆర్కపల్లి గ్రామంలో శ్రీ కాశీ విశ్వేశ్వర వీరాంజనేయ స్వామి దేవస్థానంలో దగ్గరకు రా. నిర్వహించినటువంటి రేపు జరగబోయే శ్రీరామనవమికి ఆర్కపల్లి నుంచి పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే శ్రీరాముని ర్యాలీ బయలుదేరుతుందో ఆరు తారీఖు నాడు ఆర్కపల్లి కాశీ విశ్వేశ్వర వీరాంజనేయ స్వామి దేవస్థానంకి వెళ్ళి బయలుదేరే ఆ యొక్క శ్రీరాముని యొక్క ర్యాలీకి ఈరోజు మేము అందరం కూడా అంకురార్పణ చేయడం జరిగింది. చాలా మంది యువకులు పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొని దీక్ష తీసుకోవడం జరిగింది, సంకల్ప దీక్ష. రేపు జరగబోయే ఆరు తారీఖు ఆ ర్యాలీ విజయవంతం కావాలని అందరూ కూడా ఇక్కడ సంకల్పం తీసుకున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా హిందువులంతా ఐక్యతతో ఉండి ఆ యొక్క ప్రాచీనమైనటువంటి సీతారామ స్వామి యొక్క దేవస్థానము ప్రచారంలోకి రావాలి, అక్కడ అభివృద్ధి చెందాలి చెందాలి. అక్కడ ఏదైతే యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఎట్లయితే అభివృద్ధి చెందిందో ఈ దేవాలయం కూడా అభివృద్ధి చెందాలని మా గ్రామం నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున ఆ స్వామి వారిని ప్రతి ఊరు ప్రతి పల్లె తిరుగుతూ అక్కడ మేము హిందువులందరినీ ఐక్యత చేస్తూ శ్రీ సిరసనగండ్ల సీతారామ స్వామి దగ్గరికి పెద్ద ఎత్తున ర్యాలీతోటి పోతాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటికొక బండి, బండికొక జెండా చొప్పున అందరూ కూడా ఆ సిరసనగండ్ల సీతారామ స్వామి దేవస్థానానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అదేవిధంగా మాడుగుల మండలంలోని ఆర్కపల్లి గ్రామంలోని.